అమ్మ సుమన్ శెట్టి గారు క్యాప్టెన్ అవడంలో మీరు ఎంత హ్యాపీగా ఉన్నారో మీ లైకుల ద్వారా తెలుసుకుందాం. విషయం ఏంటంటే, నిజాయితీగా ఉంటే పంచభూతాలు కూడా హెల్ప్ చేస్తాయి అన్నట్టు అనూహ్యమైన పరిణామాల మధ్య సుమన్ శెట్టి గారు క్యాప్టెన్ అయ్యారు. అంటే మంచితనం అనేది, మంచితనం నిజాయితీ అనేది ఉంటే పంచభూతాలు కూడా హెల్ప్ చేస్తాయి అన్నట్టు నాకు ఎపిసోడును లైవ్ చూసిన తర్వాత నాకు అర్థమైంది. ఎందుకంటే లాస్ట్లో ఉన్న వాళ్ళు ఫస్ట్లో రావడం ఏంటి మామ, లాస్ట్లో గురవ వెళ్ళి ఫస్ట్లో సుమన్ శెట్టి గారు తీసుకొచ్చి బెల్ల కొట్టించారు. ఇద్దరు మంచోళ్ళే, అందుకే క్యాప్టెన్స్ డబల్ క్యాప్టెన్ అయ్యారు. ఎందుకంటే ఫైవ్ స్టోన్ బ్యాచ్లో అంతో ఎంతో ఒక్కొక్కరికి ఒక్కొక్క అభిప్రాయం ఉంది. ఏ అభిప్రాయం లేని వ్యక్తి అంటూ ఉన్నాడంటే పాపం లాంగ్వేజ్ రాని గురువానే. అందుకే ప్రకృతి వీళ్ళిద్దరిని కలిపి గేమ్ ఆడిచ్చి ఇద్దరిని క్యాప్టెన్ చేశారు. క్యాప్టెన్ కూడా అయ్యారు నిజాయితీగా ఆడి. వెరీ గుడ్ కదా, ఈ సిచ్యువేషన్ చాలా బాగుంది.